లలితా క్లినిక్స్ ఇప్పుడు హైదరాబాద్ లో హనుమకొండ జిల్లాలో లక్షలాది మంది ప్రాణాలు కాపాడిన డాక్టర్ రాజేశ్వర ప్రసాద్ ఇప్పుడు మన కోసం అల్కాపూర్ టౌన్షిప్ మణికొండలో. అపాయింట్మెంట్ కోసం ఈ కింది నెంబర్లకి కాల్ చేయండి.
సూపర్ స్టార్ ఎక్కడున్నా సూపర్ స్టారే. మహేశ్ బాబు మల్టీప్లెక్స్ థియేటర్స్ నిర్మాణంపై దృష్టి పెట్టారు. ఇప్పటికే బెంగళూరులో AMB theatres ప్రారంభించిన మహేష్ త్వరలోనే చెన్నై, గోవాలోనూ మల్టీప్లెక్స్ థియేటర్స్ను నిర్మించబోతున్నారు. ప్రిన్స్ మహేశ్ బాబు నటన మీదే కాదు, మల్టీప్లెక్స్ బిజినెస్ మీద కూడా పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాడు. ఇప్పటికే ఏషియన్ ఫిలిమ్స్ అధినేత సునీల్ నారంగ్తో కలిసి హైదరాబాద్ గచ్చిబౌలి ప్రాంతంలో AMB సినిమాని స్థాపించిన మహేష్ ఇప్పుడు వాటిని మరింత విస్తరిస్తున్నాడు. జనవరి 16న బెంగళూరులోని గాంధీనగర్లో కపాలి థియేటర్ స్థానంలో మహేశ్ బాబు AMB cinemas కపాలిని ప్రారంభించాడు. ఇందులో ఏకంగా 9 అత్యాధునిక స్క్రీన్స్ ఉన్నాయి. బెంగళూరు వాసులకు ఈ థియేటర్ సరికొత్త అనుభూతిని కలిగిస్తున్నాయి. అలాగే ప్రస్తుతం హైదరాబాద్ RTC cross రోడ్స్లో సుదర్శన్ 70 mmలో ఉన్న చోట హకీంపేటలోనూ AMB మాల్స్ను ప్రారంభిస్తున్నాడు. ఇక్కడ అతి త్వరలోనే స్క్రీనింగ్ మొదలయ్యే ఆస్కారం ఉంది. ఇదిలా ఉంటే త్వరలో చెన్నైలోనూ ఆపై గోవాలోనూ కూడా మహేశ్ బాబు మల్టీప్లెక్స్ థియేటర్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టబోతున్నాడు. ఇక వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం అసలు మర్చిపోకండి, ముఖ్యంగా మహేశ్ బాబు ఫ్యాన్స్. ఇక హెడ్లైన్స్ చూస్తే, దేశం మొత్తం బిజినెస్ విస్తరించే ప్లాన్లో మహేశ్ బాబు. సూపర్ స్టార్ ఎక్కడైనా సూపర్ స్టారే అంటున్న ఫ్యాన్స్. వారణాసిలో ఆ ఒక్క సీన్ కోసం 300 కోట్ల. ఇక స్టోరీలోకి వెళ్తే, బెంగళూరులోని ప్రేక్షకులకు గొప్ప సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ను అందిస్తున్న మహేశ్ బాబు ఇప్పుడు హైదరాబాద్ గచ్చిబౌలిలోని AMBలోనూ ప్రీమియం సినిమా ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. మార్చ్ 19న టాక్సిక్, దురంధర్ 2 చిత్రాలు విడుదల కాబోతున్న నేపథ్యంలో ఆ సమయానికి AMBలోని స్క్రీన్ 1లో సరికొత్త బార్క్ 4K laser HDR ప్రొజెక్టర్ను ఏర్పాటు చేయబోతున్నారు. ఇది deeper blacks, brighter highlights, ultra sharp రెజల్యూషన్తో ఆడియన్స్ను mesmerise చేస్తుంది. అలానే స్క్రీన్ 4లోనూ అల్ట్రా DTX టెక్నాలజీని ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం మీద హైదరాబాద్లో మల్టీప్లెక్స్ థియేటర్లు ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతున్న నేపథ్యంలో మహేశ్ బాబు తన AMB స్క్రీన్స్ను సంథింగ్ స్పెషల్గా ఉండేలా చూసుకుంటున్నాడు. ఇకపోతే వారణాసి నుండి కళ్ళు బైర్లు కమ్మే ఒక న్యూస్ బయటకు వచ్చింది. అదేంటో చూసేద్దాం. సూపర్ స్టార్ మహేశ్ బాబు, దర్శకధీరుడు SSRajamouli కలయికలో తెరకెక్కుతున్న వారణాసి ఇప్పటికే భారతీయ సినీ పరిశ్రమలో అత్యంత భారీ ప్రాజెక్టులలో ఒకటిగా చర్చాంశనీయమైంది. అయితే ఈ సినిమా బడ్జెట్ గురించి వినిపిస్తున్న తాజా సమాచారం పరిశ్రమ వర్గాల్లో సైతం ఆసక్తిని రేకెత్తిస్తుంది. ముఖ్యంగా సినిమాలోని త్రేతాయుగం ఎపిసోడ్కే 250 నుంచి 300 కోట్ల మధ్య ఖర్చవుతుందన్న వార్తలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. సాధారణంగా భారీ బడ్జెట్ సినిమాలంటే స్టార్ రెమ్యునరేషన్స్ లేదా విదేశీ లొకేషన్లు అనుకోవడం కామన్. కానీ ఈ సినిమాలో ఎక్కువ ఖర్చు విజువల్ వండర్స్ను తీర్చిదిద్దడానికే అవుతుందని తెలుస్తుంది. త్రేతాయుగాన్ని నేటి ప్రేక్షకుల ముందు నమ్మదగిన రీతిలో ప్రతిష్ఠించాలంటే సెట్లు, art design, VFX, action choreography, costumes అన్నీ అత్యున్నత ప్రమాణాల్లో ఉండాల్సిందే.
పురాణాల్లో చదివిన అయోధ్య, అరణ్యాలు, యుద్ధ రంగాలు, దివ్యాస్త్రాలు తెరపై కృత్రిమంగా కనిపిస్తే ప్రేక్షకుల అనుభూతి దెబ్బతింటుంది. అందుకే రాజమౌళి ప్రతి ఫ్రేమ్ని అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నారని తెలుస్తుంది. అందులో విఎఫ్ఎక్స్ ఖర్చులే ఈ ఎపిసోడ్లో ఎక్కువ బడ్జెట్ను తీసుకుంటున్నాయని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. ఒక హై క్వాలిటీ షాట్కే లక్ష లేదా కోట్లు ఖర్చు అవుతుండగా 25 నిమిషాల నిడివిలో వేలాది కంప్యూటర్ జనరేటెడ్ షాట్లు అవసరమైతే ఖర్చు ఎంత పెరుగుతుందో అంచనా వేయొచ్చు. భారీ యుద్ధ సన్నివేశాల కోసం motion capture technology, crowd simulation software, international VFX స్టూడియోలను దీనికోసం వినియోగించే అవకాశాలున్నట్టు తెలుస్తుంది. ఇవి మాత్రమే కాకుండా అదనంగా యాక్షన్ బ్లాక్స్ కోసం స్పెషల్గా డిజైన్ చేసిన సెట్లు, వైర్ వర్క్, స్టంట్ టీమ్స్, అలాగే ఎమోషన్ను నెక్స్ట్ లెవెల్కు తీసుకుని వెళ్ళే లైవ్ ఆర్కెస్ట్రా బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా బడ్జెట్ను పెంచుతున్నాయి. పురాణ కథనాల్లో సహజత్వం అత్యంత కీలకం కావడంతో జ్యువెలరీ, వెపన్స్, కాస్ట్యూమ్స్, ఆఖరికి బాడీ లాంగ్వేజ్ విషయంలో కూడా ఎంతో రీసెర్చ్ అవసరం కావడంతో ఈ రీసెర్చ్ మరియు డీటెయిలింగ్ ప్రాసెస్ వల్ల ప్రొడక్షన్ డిజైన్ ఖర్చు కూడా పెరిగే అవకాశం ఉంది. రాజమౌళి గత సినిమాల విజువల్ వండర్స్ను గుర్తు చేస్తూ ఈ ఎపిసోడ్ను బాహుబలి కంటే మరింత భారీ స్థాయిలో మలచాలని జక్కన్న చేస్తున్న ప్రయత్నంగా విశ్లేషిస్తున్నారు. అయితే ఇది కేవలం విజువల్స్ కోసం చేసే ఖర్చు మాత్రమే. కథలోని ఎమోషన్ డెప్త్ను ఆడియన్స్కు నేరుగా చేర్చే ప్రయత్నమని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా ఒక ఎపిసోడ్కు 300 కోట్ల వరకు ఖర్చు చేయడం కాస్త అతిశయోక్తిగా అనిపించినా ప్రపంచ స్థాయి విజువల్స్ మరియు సాంకేతిక ప్రమాణాలను లక్ష్యంగా పెట్టుకుంటే అది అసంభవం కాదనే భావన ఇండస్ట్రీలో బలపడుతుంది. విడుదలకు ముందే రికార్డులు సృష్టిస్తున్న ఈ ప్రాజెక్ట్ ఇండియన్ సినిమా టెక్నికల్ లిమిట్స్ను మరో మెట్టు పైకి తీసుకుని వెళ్తుందా అన్నది ఇప్పుడు ఆసక్తిగా మారింది. ఇకపోతే ఆర్టీసీ క్రాస్ రోడ్స్ అండ్ గోవా, ఇక మిగతా ప్లేస్లలో ఏదైతే మహేశ్ బాబు AMB మాల్స్ను స్థాపించాలని అనుకుంటున్నాడో, స్క్రీన్స్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాడో, వారణాసి రిలీజ్ టైం కల్లా ఈ థియేటర్స్లో అన్ని స్క్రీన్స్ అంటే ఆల్మోస్ట్ మహేశ్ బాబు AMB మాల్స్లో 7 స్క్రీన్స్ ఉండగా ఈ అన్ని స్క్రీన్స్ రెడీ అయిపోయి వారణాసి ఈ అన్ని థియేటర్స్లో రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. మహేశ్ బాబు ప్లాన్ వింటుంటే ఫ్యాన్స్కే కాదు ఇండస్ట్రీ వర్గాల్లో కూడా ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి. ఎందుకంటే ఇంత బిజినెస్ మైండెడ్, ఇంత అద్భుతమైన ప్లానింగ్ మహేశ్ బాబు చేస్తుండడం బిజినెస్ మ్యాన్స్కు కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది.